అయితే ఈ నలుగురు మంత్రులకి మాత్రమే లేఖలు రావడం కాదు, ఇక్కడ నిఘా వర్గాలు ఒక స్పష్టమైన విషయాన్ని చెప్తున్నాయి. వేల మంది రాష్ట్రంలోకి దిగారు, టార్గెట్ చంద్రబాబు నాయుడు గారు అని. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి నిఘా వ్యవస్థ అనేది పెరిగిపోయింది. మరి ఈ నేపథ్యంలో అసలు చంద్రబాబు నాయుడు గారిని ఎందుకు టార్గెట్ చేశారనేది కూడా ఇక్కడ ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. సరే, అంటే చంద్రబాబు నాయుడు గారికి కూడా థ్రెట్ ఉంది, అసలు ఇదంతా కూడా ఆయన కోసమే జరిగింది, వేల మంది రాష్ట్రంలోకి దిగారు అని నిఘా వర్గాలు ఆయన్ని హెచ్చరించినట్లు తెలుస్తుంది. మరి దీనికి ఏమంటారు?
అంటే మావోయిస్టులు రూట్ అవుట్ అయ్యారు, కానీ మరి మావోయిస్టుల ముసుగులో ఇవాళ అరాచక శక్తులు ముఖ్యమంత్రి చంద్రబాబుని టార్గెట్ చేస్తున్నారు.
అవును.
ఎందుకంటే ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మనం చూసాం వైసీపీ ఏ విధంగా ఆయన టార్గెట్ చేసింది, ఆయనపై దాడులు ఎలా చేశారు, ఒక చోట కాదు.
అవును.
ఆ రోజు జగన్మోహన్ రెడ్డి సీఎంగా చంద్రబాబు కదలికల పైన అసలు ఆయన ఇంట్లో నుంచి బయటికి రాకుండా గేట్లకు తాళ్ళు కట్టారు. ఆయన అంగళ్ళు వెళ్తే అక్కడ రాళ్ల దాడి జరిగింది.
అవును.
ఏది వందల మంది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనుచరులు అక్కడ ఆయన క్యాన్వాయ్ మీద రాళ్ళు వేశారు. పోలీసులు పన్నెండు మంది తలలు పగిలాయి. అక్కడే కాదు, జగ్గయ్యపేటలో కూడా రాళ్ల దాడి, ఎర్రగొండపాలెంలో కూడా రాళ్ల దాడి. అసలు ఎందుకు అమరావతిలోనే చెప్పులేయించారు? అప్పుడు ప్రతిపక్షంలో చంద్రబాబు ఉన్నప్పుడు ఆయన భద్రత చాలా అనుమానాస్పదం, చాలా వివాదాస్పదమైంది. జ జగన్మోహన్ రెడ్డి ఆయన భద్రత తగ్గించాడు ప్రత్యేకంగా. అట్లాంటిది ఇప్పుడు ముఖ్యమంత్రిగా చంద్రబాబు, ఇప్పుడు ఆయన ఏంటి, ఆయన మామూలుగా ఎస్పీజీ ప్రొటెక్షన్లో ఉంటారు, స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్ ఏది బ్లాక్ కమాండోస్ ఉంటారు, బ్లాక్ క్యాట్స్. తను దేశంలో ఉన్నటువంటి పదకొండు మందిలో చంద్రబాబు ఒకళ్ళు, ఎన్ఎస్జి ప్రొటెక్టివ్. ఇలాంటి బందోబస్తులో ఉన్న ఆయనకు కూడా మరి థ్రెట్ ఉందంటే, అంటే వెయ్యి మంది పైగా ఇక్కడ మరి దిగారు అనేటువంటి వార్తలు ఇంటెలిజెన్స్ వర్గాల నుంచి వచ్చినాయి అంటే వాళ్ళ ప్రభుత్వం అప్రమత్తమైంది. మీరు గమ్మత్తు ఏంటంటే నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు ఢిల్లీ వెళ్ళారు, కేంద్ర హోంశాఖ అమిత్ షాని కలిశారు. మరి అమిత్ షా దీనిపైన ముఖ్యమంత్రిని అలర్ట్ చేశారా? అంటే కేంద్ర హోంశాఖ మంత్రి అమరావతి చట్టబద్ధతపై ముఖ్యమంత్రి ఆయనకి వినతిపత్రం ఇచ్చారు. మొన్న జరిగినటువంటి పార్లమెంట్ సెషన్స్ సక్రమంగా జరగలేదు, ఇప్పుడు మేము బడ్జెట్ సమావేశాలు కొనసాగింపులో పెడతామనో ఏదో మాట ఇచ్చారు. దాంతోపాటు చంద్రబాబు భద్రత గురించి కూడా అమిత్ షా ఆందోళన వ్యక్తం చేశారా? మరి వీటన్నిటిపైన మనకు అనేక అనుమానాలు ఉన్నాయి. నిన్నే మనం చూసాం, ఏది ఆ నలుగురు మంత్రులకి బెదిరింపు లేఖలు వచ్చాయి.
అవును. అవును.
ఆ బెదిరింపు లేఖల్లో కూడా ఎవరాళ్ళు నలుగురు బీసీలు
అవును సార్.
అనగాని సత్యప్రసాద్ కావచ్చు, సత్యకుమార్ కావచ్చు, మరి కొల్లు రవీంద్ర కావచ్చు, నెక్స్ట్ కందుల దుర్గేష్, జనసేన బీజేపీ వాళ్ళిద్దరూ.
అవును. అవును సార్.
ఇలాంటి పరిస్థితుల్లో ఏదైనా ఉపేక్షించకూడదు, అప్రమత్తత అవశ్యం. మనం తెలియదు ఎవరు ఏ ముసుగులో ఎవరు ఏం చేస్తారు. ఇలాంటి పరిస్థితుల్లో రాష్ట్ర పోలీసు శాఖ మరియు ఈ కేంద్ర బలగాలు కూడా అప్రమత్తం కావాల్సినటువంటి అవసరం ఉంది.
రైట్.
గతంలో మనం చూసాం ఏంటి, అలిపిరిలో ఆయన పైన జరిగిన దాడి.
దాడి.
తెలుగుదేశం పార్టీ మావోయిస్టుల వల్ల చాలా ఇబ్బంది పడింది ఆ పీరియడ్లో. పంతొమ్మిది వందల తొంభై ఐదు రెండు వేల నాలుగు మధ్య చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం నాయకులందరూ కూడా నరకం చూశారు. అప్పుడు మావోయిస్టులు బలంగా ఉన్నారు.
అవును
ఏంటి అసలు ఎవరు మావోయిస్టో కూడా మనకు తెలియదు, గుర్తుపట్టలేదు, ఎటు నుంచి దాడి చేస్తారో తెలియదు.
అవును
అప్పుడు గెరిల్లా వ్యూహం వాళ్ళు అనుసరించారు.
అవును
అంటే తెలుగుదేశం నాయకులు మండల స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో అసలు వాళ్ళల్లో వాళ్ళల్లో వాళ్ళు పడుకోలేని పరిస్థితి. ఈ నైటు అక్కి దగ్గర అక్కాళ్ళ ఇంట్లో పడుకుంటే వాళ్ళ రేపు ఇంకో చోట పడుకోవటం, ఇట్లా వాళ్ళ కదలికలు మరి అంత జాగ్రత్త తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది.
అవును
అనేక మందిని చంపేశారు తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని అప్పట్లో. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి వచ్చాడు. రాజశేఖర రెడ్డి వచ్చిన తర్వాత వాళ్ళని చర్చల పేరుతో పిలిపించడం, ఆ చర్చల రూపంలో వాళ్ళని అసలు ఎన్కౌంటర్లు చేయటం మొత్తం ఇవాళ చూసాం కదా.
అవును
ఆపరేషన్ కగార్, మరి అమిత్ షా, మోడీ అసలు కంప్లీట్ ఇక్కడ రూట్ అవుట్ అయిపోయినటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు థ్రెట్ ఉన్నది మావోయిస్టుల వల్ల అయితే కాదు, థ్రెట్ ఉన్నది సూడో మావోయిస్టుల వల్ల.
ఓకే
ఏది మావోయిస్టులు అనే ముసుగులో తిరుగుతున్నటువంటి అరాచక శక్తుల వల్ల.
right right thank you so much.
నమస్తే.